తెలంగాణ ఉద్యమ సిద్ధాంతకర్తగా తెలంగాణ ప్రజల సాధికారత కోసం తన జీవితాన్ని సైతం అంకితం చేసిన గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ఆచార్య జయశంకర్ సార్ గారి వర్ధంతిని పురస్కరించుకుని శుక్రవారం జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో గల జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జయశంకర్ సార్ అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ జయశంకర్ సార్ ఉన్నత విద్యావంతుడిగా, ప్రొఫెసర్ గా ఎంతో మంది జీవితాలను మార్చిన వ్యక్తిని, తన జీవితం అంతా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన మహోన్నతమైన వ్యక్తి అన్నారు. ఆయన చూపిన మార్గంలో మనం నడవడం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడం ద్వారా ఆయనకు నిజమైన నివాళులర్పించగలమని, యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సుంకిడి ఎంపీటీసీ వెంకట యాదవ్, నలిబెల్ల నవీన్ రెడ్డి, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు నాగరాజు, రంజిత్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన విశ్వ బ్రాహ్మణులకు, విశ్వకర్మ సంఘ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రమజీవుల జీవితాన్ని కళ్ళకు కట్టిన అక్షరయోధుడు, ఉద్యమానికి పాటుపడిన కలం వీరుడు శ్రీ గూడ అంజయ్య గారి వర్ధంతి సందర్భంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం.